ఈ బైపాస్ రోడ్లో కూడా కొంత దూరం వచ్చాక ఒక బాక్స్ కల్వర్ట్ వర్క్ అయితే పెండింగ్లో ఉంది. ఇక్కడ బోర్డులు అయితే పెట్టున్నాయి. పక్క నుంచి చిన్న డైవర్షన్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే వెళ్ళడానికి ఇబ్బంది లేదు, కానీ ఏదన్నా కొంచెం వర్షం పడిన టైంలో వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. డైవర్షన్ పెద్దగా నీట్గా అయితే చేయలేదు, జస్ట్ ఒక సింగిల్ వెహికల్ రావడానికి పోవటానికి అయితే చేశారు. ఈ బాక్స్ కల్వర్ట్ దగ్గర కొంత వర్క్ అయితే పెండింగ్ అయితే ఉంది. ఒక వంద మీటర్లు వర్క్ పెండింగ్ ఉంది అనుకోవచ్చు. కొద్దిపాటి వర్క్ మాత్రమే పెండింగ్ ఉంది, పెద్ద లేటు కూడా పట్టకపోవచ్చు. చేసేస్తే ఒక వారం పది రోజుల్లో అయిపోతుంది. ఇంకా అఫీషియల్గా అయితే ఈ రోడ్డు వదలలేదు. ఇది బాక్స్ కల్వర్టు, బాక్స్ ఆకారంలో ఉంది కాబట్టి బాక్స్ కల్వర్ట్ అంటారు. ఇటువైపు కలపాల్సింది ఉంది ఇంకా కొంత భాగం. ఇది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డుకి ఇక్కడికి ఒక వంద మీటర్లు అయితే కొంత పెండింగ్ అయితే ఉంది వర్క్. మిగతా అంతా దాదాపు అయిపోయింది. శ్రీశైలం కొండలు అయితే మనకు దగ్గరగా అయితే కనిపిస్తున్నాయి. ఇటువైపు చూసుకుంటే మనం అయ్యప్ప స్వామి గుడి మనకు పక్క కనిపిస్తుంది, రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా. అలాగే దానికి పక్కనే సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది. చాలా బాగుంటాయి, అద్భుతమైన టెంపుల్స్. కానీ ఇప్పుడు మనకు అంత సమయం లేదు ఇప్పుడు చూసేంత. నేరుగా మనం శ్రీశైలం ఘాట్ రోడ్డుకి అయితే వెళ్ళిపోదాం. పక్క నుంచే పాత రోడ్డు ఏదైతే ఉందో దోర్నాల పాత రోడ్డు ఇక్కడ దాదాపు ఇక్కడ జాయింట్ చేసేసారు, చాలా వరకు కలిపేశారు. ఇక్కడ బస్సు వస్తుంది రూటు చూడండి. ఈ వైపు ఇది పాత బైపాస్, పాత రోడ్లో నుంచి వచ్చింది వచ్చింది ఇప్పుడు కొత్త బైపాస్లోకి అయితే ఎంటర్ అయిపోయింది బస్సు. ఈ రూటు మార్గం పక్కనే కాంక్రీటు మిల్లర్కి సంబంధించిన కాంక్రీట్ మిక్చర్ చేసే ప్లాంట్ కూడా అయితే ఉంది. ఇదంతా కూడా ఈ రోడ్డు వర్క్కి సంబంధించి చాలా వరకు ఇక్కడే పనులు రోడ్డు సైడు వీళ్ళు ఇట్లా బ్రాంచి ఆఫీసులు ఏర్పాటు చేసుకొని దగ్గరలోనే రోడ్డు వర్క్లు చేసుకునే విధానంగా అయితే ఇక్కడ పనులు కొనసాగుతున్నాయి. ఈ ముందు పక్క కూడా కొంత బ్రిడ్జి వర్క్ అయితే పెండింగ్ ఉంది. ఇది ఇంకా తార్ రోడ్డు అయితే ఫినిషింగ్ చేయలేదు, జస్ట్ మెటల్ రోడ్ తోటి కలిపారు బ్రిడ్జి జాయింట్కి. ఇంకా కొంత పెండింగ్ పన్స్ పనులు అయితే ఉన్నాయి దోర్నాల బైపాస్కు సంబంధించి. త్వరలో పూర్తవుతుందని అనుకుందాం. అఫీషియల్గా అయితే వదలలేదు ఇంకా రోడ్డు. ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఏదైతే ఉందో శ్రీశైలం ఘాట్ రోడ్డు స్టార్ట్ అయ్యే దగ్గరలో నీలంపాటి అమ్మవారికి సంబంధించిన టెంపుల్ కన్స్ట్రక్షన్ అయితే బాగా జరుగుతుంది. అట్లాగే ఈ బైపాస్ రోడ్డు వర్క్ ఏదైతే జరుగుతుందో బైపాస్ రోడ్డుకు సంబంధించిన ఆఫీసు ఈ పక్కనంతా బిల్డింగ్లో రేకులు కనిపిస్తున్నాయి కదా, ఆ బోల్డ్ అన్ని టిప్పర్లు కనిపిస్తున్నాయి, కాంక్రీట్ మిక్చర్లు ప్రొక్లేన్ కనిపిస్తుంది. ఇదంతా కూడా వాళ్ళకి సంబంధించిన బ్రాంచ్ ఆఫీసు. ఈ దగ్గరలోనే బ్రాంచ్ ఆఫీసు పెట్టుకొని ఈ రోడ్డు వెంట ఇట్లయితే వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ దాకా అయితే బైపాస్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇక్కడ నుంచి ముందు ఎలా కొనసాగిస్తారు అనేది మనం ముందు ముందు చూద్దాము. రోడ్డు అయితే ఇక్కడ వరకు అయితే క్లోజ్ అయింది. ఇక్కడ ఈ చుట్టుపక్కల కూడా చూడొచ్చు. ఈ చుట్టుపక్కల చూసుకుంటే నైట్ టైము తొమ్మిది గంటల తర్వాత ఇక్కడ గ్లో గేట్ క్లోజ్ చేస్తారు కాబట్టి తొమ్మిది గంటల తర్వాత ఇక్కడ నివాసం ఉండటానికి రూములు, లాడ్జీలు లాంటివి అయితే బోల్డ్ అయితే ఉన్నాయి. ఇక్కడ రెంట్ పే చేసి ఉండటానికి అయితే మంచి సౌకర్యాలు అయితే ఉన్నాయి. నైట్ తొమ్మిది గంటల తర్వాత ఇక్కడ ముందైతే గేట్ కనిపిస్తుంది, టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. శ్రీశైలం ఘాట్ రోడ్ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మామూలుగా శ్రీ గణపతిది అయితే దేవాలయం ఉంటుంది, లక్ష్మీ గణపతి. ఇక్కడ నుంచి మనం ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అవుతున్నాము. చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము, ఫారెస్ట్ చెక్ పోస్ట్. ఇక్కడ కొంత అమౌంట్ అయితే పే చేయాలి వెహికల్కి. లైట్ వెహికల్ సెవెంటీ రూపీస్ అని కనిపిస్తుంది, హెవీ వెహికల్ నూట ముప్పై రూపాయలు అని కనిపిస్తుంది. ఫాస్ట్యాగ్ కూడా అమల్లోకి అయితే తీసుకొచ్చారు, ఇది చాలా మంచి విషయం. మొన్న అంతకుముందు వరకు అయితే ఫాస్ట్యాగ్ అయితే అమల్లో లేదు. ఫాస్ట్యాగ్ ద్వారా మనం ప్రధానమైన టోల్ గేట్లు ఏవైతే ఉన్నాయో ఆ టోల్ గేట్లో ఫాస్ట్యాగ్ ద్వారా స్కానింగ్ ఎలా అవుతుందో మనం అమౌంట్ కట్టే పని లేకుండా ఫాస్ట్యాగ్ ద్వారా అయితే అమౌంట్ కట్ అయిపోతుంది. అది మంచి విషయము. మనకి చేంజ్ ఉన్నా లేకపోయినా, ఫోన్పేలో అవకాశం ఉన్నా లేకపోయినా, ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఘాట్ రోడ్లోకి వచ్చామంటే ఫోన్ సిగ్నల్ కూడా చాలా తక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఫాస్ట్యాగ్ ద్వారా మంచి స్కానింగ్ అయితే జరిగింది, బాగుంది, త్వరగానే అయింది, మనకు పెద్ద లేట్ ఏం జరగలేదు. ప్రధానమైన టోల్ గేట్లలో థర్టీ సెకండ్స్లో అయితే ఇక్కడ కాస్త ఏంటంటే ఇంకొక టెన్ సెకండ్స్ ఎక్స్ట్రా పడుతుంది. ఇక్కడ బోర్డు అయితే చూడొచ్చు, కాల మామూలుగా వేగ పరిమితి థర్టీ కిలోమీటర్స్ దాటి వెళ్ళొద్దు స్పీడ్ అని అయితే ఘాట్ రోడ్లో అయితే చూపిస్తుంది. మనకి ఇక్కడ నుంచి సుమారు మనం శ్రీశైలం ప్రధాన ఆలయాన్ని చేరుకోవాలంటే నలభై ఎనిమిది కిలోమీటర్లు, సుమారుగా యాభై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం నేషనల్ హైవే ఏడు వందల అరవై ఐదులో శ్రీశైలం ఘాట్ రోడ్ ఎక్కడానికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి ఏ కారు ఏసీ కూడా నేను ఆఫ్ చేశాను, ఘాట్ రోడ్ కాబట్టి. ఏ మనం కారు ఇంజన్కి లోడు లేకుండా ఉండాలంటే ఇలాంటి ఘాట్ రోడ్లో ఒక ఐదారు కిలోమీటర్లు అయితే పర్లేదు, పెద్దగా ఏ వెహికల్ అయినా ఏసీలో వెళ్ళినా ఇబ్బంది ఉండదు. కానీ లాంగ్ జర్నీలో వెళ్ళేటప్పుడు మాత్రం కారు ఇంజన్ సేఫ్టీ కోసము, అలాగే లోడ్ లేకుండా మన వెహికల్ స్పీడ్గా వెళ్ళాలి అంటే, పికప్ బాగుండాలి అంటే మనం నాన్ ఏసీలో వెళ్ళటం ఉత్తమమైన పని. విండోస్ డౌన్ చేసుకొని పక్కన నేచర్ను కూడా గమనించుకుంటూ, నేచర్ అయితే చాలా బాగుంటుంది, చాలా గ్రీనరీ కూడా కనిపిస్తుంది. ప్రస్తుతానికి ట్రాఫిక్ కూడా పెద్దగా లేదు. ఇట్లా దారి వెంట దృశ్యాలను చూసుకుంటూ, అలాగే ఇప్పుడు ఇంకా మనం ఇప్పుడే కొండ స్టార్టింగ్ మార్గంలోనే ఉన్నాం కాబట్టి కింద పక్క పొలాలను అయితే మనం క్లియర్గా గమనించవచ్చు. కొన్ని పొలాలు అయితే పైర్లు ఉన్నాయి, కొన్ని పొలాలు ఖాళీగానే ఉన్నాయి, దున్ని పెట్టారు. కొన్ని పొలాలు అయితే గేదెలు పశువులు అయితే మేస్తూ ఉన్నాయి. ఇంకా సేద్యం అయితే మొదలు పెట్టలేదు. చాలా మంచి లొకేషన్ అయితే ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇది జూలై పదవ తారీఖు గురు పౌర్ణమి రోజు మనం శ్రీశైలం ఘాట్ రోడ్ అయితే ఎక్కుతున్నాము.
ఈ చుట్టుపక్కల కొండలు కూడా ఒక నెల రోజులు ఇరవై రోజుల నుంచి వర్షాలు పడటం వల్ల చాలా గ్రీనరీగానే ఉందని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది వాతావరణం అయితే. ఇప్పుడు కరెక్ట్గా టైం అయితే ఇప్పుడు మనం వెహికల్లో చూపిస్తున్న టైం ప్రకారం పన్నెండున్నర అయితే అయింది టైము, మధ్యాహ్నం పన్నెండున్నర అంటే కరెక్ట్గా మిట్ట మధ్యాహ్నం టైము. మిట్ట మధ్యాహ్నం టైంలో కూడా మనకు వాతావరణం అంత ఎండగా అయితే అనిపించట్లేదు, బాగుంది చల్లగానే. చూద్దాం ముందు ఎట్లా ఉంటుందో. జర్నీ అయితే స్టార్ట్ అయింది ఘాట్ రోడ్లో. ఇలాంటి టర్నింగ్స్ అయితే ఉంటుంటాయి కదా, ఈ టర్నింగ్స్లో చాలా జాగ్రత్తగా చూసుకొని అయితే ప్రయాణం చేయాలి. కొన్ని చోట్ల ఎస్ ఆకారం టర్నింగ్స్ అయితే ఉంటాయి, అంటే మలుపు వెమ్మటే మలుపు ఉంటుంది. ఇలాంటి చోట్ల ఎక్కువ ఎక్కువగా పెద్ద వెహికల్స్ అయితే చాలా ప్రమాదకరము, చిన్న వెహికల్స్ అయితే కొంచెం అటు ఇటు తప్పుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. పెద్ద వెహికల్స్ ఎదురు వచ్చినాయంటే తప్పుకోవడానికి కుదరదు కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకొని జర్నీ అయితే చేయాలి. అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్స్ కూడా ఉంటాయి, చూసుకొని జర్నీ చేయాల్సి ఉంటుంది. ఇది ప్రస్తుతానికి నేషనల్ హైవే ఏడు వందల అరవై ఐదు అయినా కూడా ఇప్పటి వరకు మనకు ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఏదైతే ఉందో అక్కడ వరకు అయితే రోడ్డు వెడల్పు చేసే పనులు అయితే స్టార్ట్ చేశారు. ఇటువైపు మాత్రం రోడ్డు వెడల్పు చేసే పనులు అయితే స్టార్ట్ చేయలేదు, ముందు ముందు చేస్తారేమో చూడాలి. ఇలాంటి రోడ్లలో రోడ్డు వెడల్పు చేయాలంటే చాలా రిస్క్ రిస్క్తో కూడుకున్న పని. కానీ పెరుగుతున్న ట్రాఫిక్ దృష్ట్యా, ఈ శ్రీశైలం వైపు వచ్చే భక్తుల భద్రత దృష్ట్యా త్వరలో ఈ రోడ్డు కూడా ఇంకా బాగా వెడల్పు చేస్తే బాగుంటుందని నాకైతే అనిపిస్తుంది. ఏ పుణ్యక్షేత్రమైనా రోడ్డు రవాణా సౌకర్యం బాగుంటేనే ఎక్కువ మంది భక్తులు బాగా ఇంట్రెస్ట్గా రాగలుగుతారు. ముఖ్యంగా ఇప్పుడు పెరిగిపోతున్న పాశ్చాత్య సంస్కృతి వల్ల, యూట్యూబ్ వల్ల కానీ లేదంటే ఇతర సోషల్ మీడియాల వల్ల కానీ ఇప్పుడు ఉన్న యువతరం కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎక్కువ ఫారెన్ కల్చర్కి అలవాటు పడిపోతున్నారు. ఇలా ఇట్లాంటి మన శ్రీశైలం లాంటి, తిరుమల లాంటి ఆధ్యాత్మిక క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో వీటి మీద ప్రేమ, వాటి మీద ఇష్టం ఎక్కువ కలగాలంటే, భక్తి భావాలు ఎక్కువ రావాలంటే ఇలాంటి ట్రాన్స్పోర్ట్ మార్గాలు అభివృద్ధి చెందితేనే రేపటి తరానికి కూడా ఇలాంటి శైవ క్షేత్రాల గురించి, అలాగే తిరుమల లాంటి టెంపుల్స్ గురించి రాబోయే తరాలకు కూడా మనం చెప్పుకోగలుగుతాము, చూపించుకోగలుగుతాము. వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. చూడటానికి లొకేషన్ అయితే చాలా బాగుంది. కొండల్లో నుంచి తిరుమలకైతే ఏడు కొండలే ఉంటాయి. ఇప్పుడు ఈ శ్రీశైలం ఘాట్ రోడ్లో నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఘాట్ రోడ్లోనే వెళ్తుండాలి కాబట్టి చాలా కొండలు అయితే ఉంటాయి. ఖచ్చితంగా అయితే లెక్క మనం చెప్పలేము. నేను ఉగాది సమయంలో, శివరాత్రి సమయంలో ఈ శ్రీశైలం సంబంధించి వెంకటాపురం నుంచి పాదయాత్ర అయితే చేసి ఉన్నాను. తిరిగి రిటర్న్లో బస్సులో అయితే జర్నీ చేశాను. కానీ ఇప్పుడైతే ఫ్యామిలీ తోటి గురు పౌర్ణమి రోజు, అది మా చిన్న పాప హర్షిత పుట్టినరోజు నాడు ఇలా శ్రీశైలం యాత్ర అయితే చేస్తున్నాము. చాలా బాగుంది. సుమారుగా ఉగాది అంటే మార్చి, నేను ఇక్కడ పాదయాత్ర చేసింది మార్చి ఇరవై ఐదో తారీఖు అయితే పాదయాత్ర చేశాను. మార్చి ఇరవై ఐదు నుంచి సుమారుగా మూడు నెలలు అయితే కావస్తుంది అనుకోవచ్చు. ఏప్రిల్, మే, జూన్ అయిపోయినాయి. మూడు నెలలు దాటిపోయి ఇప్పుడు నాలుగో నెల అయితే వచ్చింది. ఈ ప్రకారం ఈ దారి వెంట పచ్చని వాతావరణం చూసుకుంటూ జర్నీ చేయటం అయితే బాగుంటుంది. పిల్లలతో పాటు పెద్దలతో పాటు అందరూ ఈ వెదర్ని అయితే ఎంజాయ్ చేస్తుంటారు. సమయం దొరికినప్పుడల్లా నాకైతే ఈ ట్రావెల్ అని అనిపిస్తుంది. అలాగే మా ప్రతిమకైతే ఇంకా ఎక్కువ అనిపిస్తుంది నాకంటే కూడా. ఇలా కోతులు అనేవి ఎక్కువగా కనిపిస్తుంటాయి. ముఖ్యంగా ఇక్కడ బోర్డులు కూడా కనిపిస్తుంది, don't feed monkeys అని. ఇలా కోతులకు కానీ ఇక్కడ అడవిలో బతికే జంతువులు వేటికి కూడా ఫీడింగ్ అనేది మనం తినటానికి ఏది అలవాటు చేయొద్దు అని అయితే బోర్డులు సపరేట్గా పెట్టారు. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే అవి ఎక్కువగా రోడ్ల మీద అలవాటు పడిపోయి అవి న్యాచురల్గా అడవిలోకి వెళ్ళి ఆహారం తినటం అనేది మర్చిపోతుంటాయి. అట్లా ఏంటంటే కొంత జంతువులు ఇట్లా పద్దాకులు రోడ్ల మీదకి రావటం వల్ల ట్రాఫిక్ సమస్య జరగవచ్చు, అలాగే వాటికి ప్రమాదాలు జరగవచ్చు, అలాగే మనుషులకు కూడా ఇబ్బంది జరగవచ్చు. అందువల్ల కోతులు లాంటి వాటికి, జింకలు లాంటి వాటికి సహజంగా ఈ ఫారెస్ట్ రోడ్లలో జింకలు, కోతులు అనేవి సహజంగా తిరుగుతుంటాయి. చిన్న చిన్న పక్షులు లాంటివి వాటికి ఎలాంటి ఫీడింగ్ అనేది ఇవ్వద్దు అనేది ప్రత్యేకంగా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వాళ్ళైతే బోర్డులు అయితే పెట్టారు. అలాగే ప్లాస్టిక్ వాడకాన్ని కూడా తగ్గించుకోండి అని కూడా బోర్డులు అయితే పెట్టున్నాయి. ఇంకొకటి స్పీడ్ కంట్రోల్, ముప్పై నలభై స్పీడ్ కంటే ఎక్కువ స్పీడ్గా వెళ్ళొద్దు. ఇప్పుడు మనకి ఊరైతే కనిపిస్తుంది, ఊరు దగ్గరికి అయితే వచ్చాము. ఇది మనం ఘాట్ రోడ్డు స్టార్ట్ అయినాక ఒక పదిహేను కిలోమీటర్లు వచ్చిన తర్వాత వచ్చే ఫస్ట్ ఊరు. ఇక్కడ స్కూల్ కూడా అయితే ఉంది. ఈ ఊరు పేరు చింతల. చూడొచ్చు, స్కూల్లో ఫంక్షన్ అయితే జరుగుతుంది, ఆత్మీయ సమ్మేళనం అంట. దానికి సంబంధించి కొంత చిన్న చిన్న, ఇది గిరిజనులకు సంబంధించి ఆశ్రమ పాఠశాలలు కాబట్టి ఇక్కడ ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉండరు, తక్కువ మంది స్టూడెంట్స్ తోటి ఇక్కడ స్కూల్స్ అయితే నడుస్తుంటాయి. ఇక్కడ రాత్రి టైంలో చీకటి పడిందంటే ఈ చుట్టుపక్కల అడవి ఆవులు ఎక్కువ వస్తుంటాయి, గుంపులు గుంపులు అయితే ఉంటుంటాయి. ఇప్పుడు ప్రస్తుతం అన్ని మేతకి వెళ్ళినట్టుంటాయి.
కోతులైతే రోడ్డు మీదే ఉన్నాయి. ఎవరైతే వాటికి ఫుడ్ పెడతారా అని చూస్తూ ఉన్నాయి.
నల్లమల జంగిల్ సఫారీకి సంబంధించి బోర్డులు అయితే పెట్టి ఉన్నాయి. ముందు ముందు వెళ్తే మనకు అర్థమవుతుంది అక్కడ జంగిల్ సఫారీకి సంబంధించి ఎలా ఉంది అని. చూద్దాము, ఇంకా వెళ్ళాల్సి ఉంటుంది. కరెక్ట్గా ఆ జంగిల్ సఫారీ అనేది ఈ ఘాట్ రోడ్డు మొత్తం యాభై కిలోమీటర్లు కాబట్టి దోర్నాల నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత జంగిల్ సఫారీ అనేది కరెక్ట్గా ఉంటుంది. అటు మనం శ్రీశైలం ప్రధాన ఆలయం నుంచి కూడా దిగేటప్పుడు కరెక్ట్గా ఇరవై ఐదో కిలోమీటర్ దగ్గర అయితే ఉంటుంది. కరెక్ట్గా సెంటర్ పాయింట్ చూసి అయితే జంగిల్ సఫారీకి అయితే ఏర్పాట్లు అయితే చేశారు. చూద్దాము అక్కడ ఇప్పుడు ఎలా ఉందనేది. ప్రధానంగా ఈ టర్నింగ్స్ దగ్గర వెహికల్ డ్రైవింగ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే, అది టూ వీలర్ కావచ్చు, ఆటో కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, బస్సు, లారీ ఏదైనా చాలా జాగ్రత్తగా అయితే టర్నింగ్స్ దగ్గర చూసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ముఖ్యంగా హార్న్ కొట్టుకుంటూ వెళ్ళాల్సి అయితే అవసరం ఉంది. ఈ టర్నింగ్స్ పాయింట్లో ఏంటంటే ఈ గ్రీనరీ వల్ల, పచ్చదనం వల్ల చెట్లు కొమ్మలు బాగా రోడ్డు మీదకైతే వచ్చేసి ఉంటాయి. అందువల్ల బాగా దగ్గరికి వెళ్ళిన తర్వాత బ్లైండ్ కర్వ్స్ ఉంటాయి. పూర్తిగా దగ్గరికి వెళ్ళిన దాకా ఆపోజిట్ మనకి ఏది వస్తుందో కనిపించదు. అందువల్ల మన జాగ్రత్తలో మనము నిదానంగా మన మార్జిన్లో మనం వెళ్ళటం శ్రేయస్కరం. అలాగే ఏదైనా వెహికల్ని ఓవర్టేక్ చేయాల్సి వస్తే ముందు రోడ్డు అంతా క్లియర్గా ఉందా లేదనేది చూసుకొని రోడ్డు బాగా పొడవుగా ఉన్న ఏరియాలో మాత్రమే ఓవర్టేకింగ్ అయితే చేయాలి. టర్నింగ్స్ దగ్గర ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఓవర్టేకింగ్ చేసే ప్రయత్నం అయితే చేయకూడదు, ప్రమాదాలను కొని తెచ్చుకోవద్దు. ఇక్కడ నేచరు ఎంత చూడటానికి అంత బాగుంటుందో ఎంత బాగుంటుందో అంత ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రమాదాలు ఎప్పుడు జరిగే అవకాశాలు ఉంటుంది కాబట్టి ఇలాంటి ఘాట్ రోడ్డు వెంట ముఖ్యంగా వెహికల్ డ్రైవింగ్ చేసేవాళ్ళు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళటం అవసరము. నేనైతే కొన్ని వందల సార్లు కంటే ఎక్కువ సార్లు ఈ రోడ్డు వెంట డ్రైవింగ్ చేశాను కాబట్టి నాకు ప్రతి టర్నింగ్ అలవాటు ఉంది. అందువల్ల నాకు సమస్య ఏమి రాకపోవచ్చు. కానీ మనకి ఆపోజిట్ వచ్చే వెహికల్ వాడు జాగ్రత్తగా వస్తాడని నమ్మకం లేదు. కానీ మన జాగ్రత్తలు మనం ఉండాల్సిందే. మనకి ఎక్స్పీరియన్స్ ఉంది కదా అని చెప్పి మనం అజాగ్రత్తగా ఉంటే ఆపోజిట్ వెహికల్స్ తోటి మనకు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. మన జాగ్రత్తలు మనం ఉండాల్సిందే. ముఖ్యంగా ఇలాంటి టర్నింగ్స్లో అప్రమత్తంగా ఉండటం అవసరము. ముఖ్యంగా జర్నీ చేసేటప్పుడు కారులో ఉన్నవాళ్ళు కావచ్చు, వెహికల్లో ఏదైనా సీటు బెల్ట్ పెట్టుకునే అవకాశం ఉంటే పెట్టుకోవటం మంచిది. ముఖ్యంగా డ్రైవింగ్ చేసేవాళ్ళు అయితే సీటు బెల్ట్ ఖచ్చితంగా ధరించాలి. అలాగే ఇక్కడ ఫారెస్ట్ రూల్స్ ప్రకారము ధూమపానము, మద్యపానము ఇలాంటి ఏరియాల్లో చేయటము నిషేధం అని బోర్డులు పెట్టారు. దానికి జరిమానా కూడా విధిస్తామని బోర్డులు అయితే పెట్టుంటాయి. ముఖ్యంగా ఈ ఘాట్ రోడ్లో సేఫ్టీ వాల్ ఏదైతే ఉందో పక్కన గోడ కనిపిస్తుంది కదా మనకి లెఫ్ట్ సైడు, ఈ లెఫ్ట్ సైడ్ గోడ అనేది బాగా పాతదైపోయింది. అలాగే కొంతవరకు సంబంధించి ఈ పక్కన ఫెన్సింగ్ ర్యాక్ అయితే కట్టారు. ఇది కూడా అంత స్టాండర్డ్గా ఉన్నట్టయితే అనిపించట్లేదు. ఇలా వచ్చే దారి వెంట చాలా చోట్ల ప్రమాదాలు అయితే జరిగి అదంతా సంబంధించి ఈ రైలింగ్ ర్యాక్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది చాలా వరకు. అలాగే వాల్ కూడా చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది. ఏదైనా వెహికల్ ప్రమాదం జరిగి గట్టిగా తగిలితే వెహికల్ లోయలోకి పడిపోయే ఛాన్సులు ఉన్నాయి కాబట్టి ఇవి కొంచెం ఫారెస్ట్ అధికారులు కావచ్చు, ఈ నేషనల్ హైవే మెయింటెనెన్స్ సంబంధించి చేసేవారు కావచ్చు, ఇది తప్పనిసరిగా చేయాల్సిన అవసరం అయితే ఉంది. ప్రమాదాలను నివారించాలంటే ఒకవేళ పొరపాటున ప్రమాదం జరిగినా అది మేజర్ ప్రమాదం కాకుండా వెహికల్ ఏదైనా సరే ప్రమాదం జరిగినప్పుడు లోయలోకి పడిపోకుండా గుద్దుకొని అంతటితోటి ఆగేటట్టుగా ఈ ఎడమ పక్క ఏదైతే రైల్స్ ఈ గ్రిల్స్ అంతా కనిపిస్తుందో అలాగే గోడకు సంబంధించి కూడా రీకన్స్ట్రక్షన్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అలాగే రోడ్డు వెడల్పు చేసే పనుల్లో కూడా ఈ ముందు ఈ సేఫ్టీ మెజర్మెంట్స్ అన్ని పాటిస్తూ రోడ్డు వెడల్పు చేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతము మనం ఘాట్ రోడ్లో రెండో గ్రామమైన తుమ్మల బయలు దగ్గరకైతే వచ్చాము. మొదటి గ్రామం చింతల అని చెప్పుకున్నాం కదా. ఇంకొక పది కిలోమీటర్లు వచ్చిన తర్వాత సుమారు ఇరవై నాలుగు కిలోమీటర్ల ఘాట్ రోడ్డు ఏదైతే ఉందో దోర్నాల నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత ఈ తుమ్మల బయలు గ్రామం అయితే ఉంటుంది. ఈ తుమ్మల బయలు గ్రామం నుంచి పాదయాత్ర చేసేవారు ఎవరైనా, పాదయాత్ర ముఖ్యంగా పెద్ద చెరువు ఏరియా అంటారు. పెద్ద చెరువు ఏరియా నుంచి ఒకవేళ నడవలేని వాళ్ళు, ఏదైనా ఇబ్బంది కలిగిన వాళ్ళు, ఎమర్జెన్సీగా రావాలనుకున్న వాళ్ళు ఇక్కడికైతే రావచ్చు. ఇక్కడ నుంచి అయితే పెద్ద చెరువు నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది, ఆటో సర్వీసులు అయితే ఉంటాయి. ఇక్కడ చిన్న బస్ స్టాండ్ అయితే కనిపించింది కదా, ఆ బస్ స్టాండ్ ఆపోజిట్లోనే చిన్న రోడ్డు అయితే ఉంటుంది. ఆ రోడ్లో నుంచి నేరుగా పెద్ద చెరువుకి అయితే చేరుకోవచ్చు. పెద్ద చెరువు ఏరియా నుంచి ఇక్కడికి మహాశివరాత్రి టైంలో కావచ్చు, ఉగాది టైంలో కావచ్చు, పాదయాత్ర చేసే సమయంలో నడవలేని వాళ్ళు ఏదన్నా అత్యవసరమయ్యి పాదయాత్ర నుంచి వెనక్కి రావాలనుకునే వాళ్ళు నేరుగా ఇక్కడ చేరుకొని బస్సు ద్వారా, లేదంటే వాళ్ళ సొంత వెహికల్స్ ఉంటే వెహికల్స్ ద్వారా వాళ్ళు వెళ్ళాల్సిన గమ్యస్థానానికి అయితే చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి పెద్ద చెరువు ఒక పది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది, ఎక్కువ దూరం అయితే ఉండదు. ఆటో ఛార్జెస్ అయితే నూట యాభై నుంచి రెండు వందలు అయితే తీసుకుని ఉంటారు. కొంచెం భక్తుల రద్దీ ఎక్కువగా ఉందన్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ కూడా అడుగుతుంటారు, మూడు వందల దాకా అడుగుతుంటారు పది కిలోమీటర్ల దూరానికి. అది కొంచెం రోడ్డు ఏంటంటే తారు రోడ్డు అయితే ఉండదు, గులక రోడ్డు, గ్రావెల్ రోడ్డులో ప్రయాణం అయితే చేయాలి. కొంచెం అప్ అండ్ డౌన్స్ కూడా ఉంటుంటాయి. అందువల్ల వారి ఆయిల్ ఖర్చులకి వాళ్ళు తోలుకునే దానికి వాళ్ళకి అన్ని రోజుల్లో ఇలాంటి బాడుగులు ఉండవు కాబట్టి ఇలా లోకల్గా ఉండేవాళ్ళు వెహికల్స్ నడుపుకుంటూ ఆటోలు ద్వారా జీవనాన్ని అయితే కొనసాగించుకుంటూ అలా డబ్బులు అయితే సంపాదించుకుంటూ ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం మనం జంగిల్ సఫారీ ఏదైతే అనుకుంటున్నామో ఆ దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఒక కిలోమీటర్ లోపే ఉంటుంది. పచ్చదనం అయితే ఎక్కడ చూసినా కూడా పచ్చదనమే కనిపిస్తుంది. కింద రోడ్డు అంచు, తారు రోడ్డు అంచు దాకా కూడా పచ్చదనమే ఉంది. తారు రోడ్డు అంచు ఏదైతే షోల్డర్స్ అంటారో ఆ షోల్డర్స్ కూడా దాదాపు గడ్డి నిండిపోయి ఉంది. తారు రోడ్డు వరకు మాత్రమే ఎక్కడ గడ్డి మొలవకుండా తారు రోడ్డు నల్లగా తారు తారు కాబట్టి అక్కడ మొక్క మొలిచే అవకాశం లేదు కాబట్టి ఇంతవరకే మొక్క మొలవకుండా క్లీన్గా ఉంది.
భూమి ఆకాశం అంటే వరకు పచ్చదనమే ఉంది.
బోర్డు అయితే కనిపిస్తుంది. జంగిల్ సఫారీ మనకి దగ్గరకు వచ్చేసాము. జీరో జీరో మీటర్స్ అని చూపిస్తుంది. ఈ టర్నింగ్ తిరిగిన వెంటనే మనకి ఎడం వైపు జంగిల్ సఫారీ అయితే కనిపిస్తుంది. ముందు రెడ్ కలర్ కార్ అయితే ఆగింది, అదే జంగిల్ సఫారీ ఏరియా. చూద్దాము అక్కడ ఎలా ఉంది అనేది. దారి వెంట ప్రతి రెండు కిలోమీటర్లకు కూడా ఈ జంగిల్ సఫారీ గురించి అయితే బోర్డులు అయితే పెట్టున్నారు. ఇది చూడొచ్చు, ఇక్కడ బోర్డు కనిపిస్తుంది, నల్లమల జంగిల్ సఫారీ తుమ్మల బయలు.